ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 131వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో అలా దండకారణ్యంలో ఉండి దండకారణ్యమున శివుడు శ్రీరామునకు ఆ నతమస్తకుడు చూచి సతీదేవి మోహమునకు లోనే శివుని యొక్క అనుమతి చేత శ్రీరాముణ్ణి ఆ శ్రీరామచంద్రమూర్తిని ఏ విధంగా పరీక్షించింది అనేటువంటి అంశాలని ఈ రోజు నుంచి మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నారదుల వారు బ్రహ్మదేవుని ప్రశ్నించడం, ఆ బ్రహ్మదేవుడు చెప్పినటువంటి అంశాలని ఈ శివ మహాపురాణం ద్వారా మనం ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. ఆ పరమేశ్వరుడికి అనుగ్రహం చేతని తెలియజేస్తూ మనం శ్రీ శివ మహాపురాణంలో ప్రవేశిస్తున్నాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. ఓం నమః శంభవే తపయో భవే చ నమః శంకరాయ చ వయస్కరాయ చ నమః శివాయ చ శివధరాయ చ. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. నారదుల వారు అడుగుతున్నారు, ఓ బ్రహ్మదేవ, ఓ విధి ప్రజానాథ మహాప్రాజ్ఞ, ఓ దయానిధి, సతీదేవి మరలా ఆ శంకర భగవానుల యొక్క మంగళకరమైనటువంటి ఆ సుయశమ్మును మీరు మాకు నిరూపించాలి. ఆ శుభప్రదమైనటువంటి ఆ దేవదేవుని యొక్క ఆ యశస్సుని మీరు మాకు నిరూపించవలసింది అని ప్రార్థించాడు. ఇప్పుడు ఈ సమయంలో ప్రేమ చేత వారి ఉత్తమమైనటువంటి ఆ యశస్సుని మాకు తెలియజేయండి. ఆ శివ దంపతులు అతడి నుండి ఎటువంటి చరిత్రను సృష్టించారు అని అడిగాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదమునీంద్ర, నీవు సతీదేవి శివ భగవాన్ యొక్క చరిత్రను శ్రద్ధగా భక్తితో విను. ఆ ప్రకృతి పురుషులు ఆ దంపతులు ఇరువురు కూడా అతడ లౌకిక విధానమును అనుసరించి నిత్యము కూడా నిరంతరము కూడా క్రీడిస్తూ ఉన్నారు. తదుపరి మహాదేవి అయినటువంటి ఆ సతీదేవికి తన భర్త అయినటువంటి శంకరుని వల్ల వియోగం ప్రాప్తించింది అని బుద్ధిమంతులు శ్రేష్ఠులైనటువంటి పండితుల యొక్క అభిప్రాయం. కానీ ఓ నారద, వాస్తవమునకు ఆ ఇరువురి యొక్క పరస్పర వియోగము ఎలా కలిగింది? వారిరువురు కూడా శబ్దార్థముల వలె ఎప్పుడు కూడా కలిసే ఉంటారు. శక్తియును శక్తిమంతుడు కూడా ఒక్కటే అయినట్లుగా వారు చిత్ స్వరూపులు. వారిలో లీలావిషయక అభిరుచి ఉండినటువంటి కారణం చేత అది అంతా కూడా చేకూరుతూ ఉంటుంది. కాబట్టి ఆ సతీ పరమేశ్వరుడు, ఆ సతీ శివులు లౌకిక రీతులను అనుసరించి వారు చేసేటువంటి లీలలు అన్నీ కూడా సంభవములే. అలా దక్షకన్య అయినటువంటి సతీదేవి తన భర్త ఆ పరమేశ్వరుడు తాను పరిత్యజించగా దక్షిణ యజ్ఞానికి వెళ్ళింది. అలా భగవంతుడైనటువంటి శంకరుడు ఆ శంకర భగవాను దక్షుడు ఆ దక్ష ప్రజాపతిని అవమానించగా చూచి అలా సతీదేవి తన యొక్క శరీరాన్ని అగ్నిలో పరిత్యజించింది. ఆ సతీదేవియే హిమవంతుని ఇంట్లో ఆ పార్వతి అనేటువంటి పేరుతో మరలా ప్రకటితమయ్యింది. అలా ఆమె గొప్ప తపస్సు చేసి తిరిగి మళ్ళా వివాహం ద్వారా ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ శంకర దేవుణ్ణి తిరిగి పొందిందయ్యా అని సూతులు వారి విధంగా అంటున్నారు. ఓ శివభక్తులారా, మహర్షులారా, నారదుడు మరలా బ్రహ్మదేవుని యొక్క మాటలు విన్నటువంటి వాడే ఆ విధాతతో శివాశివుని యొక్క గొప్పదైనటువంటి యశస్సును గురించి అడుగుతున్నాడు. నారదుల వారు అడుగుతున్నారు ఏమనంటే, ఓ మహానుభావ, ఓ విష్ణు శిష్య, ఓ విధాత, మీరు శివుడి యొక్క సతీదేవి యొక్క భావమునకు ఆచరణకు సంబంధించినటువంటి చరిత్రను నాకు విస్తృతంగా వినిపించండి స్వామి అని ప్రార్థించాడు. అలా భగవంతుడైనటువంటి శంకరుడు తన ప్రాణముల కంటే ప్రియమైనటువంటి తన ధర్మపత్ని అయినటువంటి సతీదేవిని ఎందులకు పరిత్యజించాడు? ఈ సంఘటన నాకు చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉంది కనుక దాన్ని మీరు తప్పకుండా నాకు వివరించవలసింది. అంతేకాదు బ్రహ్మదేవ, మీ కుమారుడైనటువంటి దక్ష ప్రజాపతి యజ్ఞమునందు శివ భగవానికి అవమానం ఎట్లు చేశారు? తండ్రి ఆచరించేటువంటి యజ్ఞానికి వెళ్ళినటువంటి ఆ సతీదేవి తన యొక్క శరీరాన్ని ఎట్లు అగ్నిలో పరిత్యజించింది, దాని తర్వాత ఏమి జరిగింది అని ఆ భగవంతుడైనటువంటి మహేశ్వరుడు ఏమి చేశాడు? ఈ విషయం అన్నింటిని కూడా మాకు వివరంగా చెప్పవలసింది. వీటన్నింటినీ కూడా వినడానికి నా మనస్సులో మిక్కిలి శ్రద్ధాభక్తి కలుగుతోంది అని అన్నాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు.
నా కుమారులో శ్రేష్ఠుడైనటువంటి వాడా మహాప్రాజ్ఞ నాయన నారద, నీవు మహర్షులతో సహా మిగిలి ప్రేమతో భగవంతుడైనటువంటి ఆ చంద్రమౌళీశ్వరుడిని, ఆ చంద్రమౌళి యొక్క చరిత్రను విను. శ్రీ విష్ణుమూర్తి మొదలుగా కలిగినటువంటి దేవతలతో సేవించబడేటువంటి పరబ్రహ్మ పరమేశ్వరులకు నమస్కారం చేసి నేను వారి యొక్క మహత్తరమైనటువంటి యశస్సుతో కూడుకున్నటువంటి ఆ అద్భుత చరిత్రనంతా కూడా వర్ణించడానికి నేను ప్రారంభిస్తున్నాను. ఓ మునీంద్ర, ఇదంతా కూడా భగవంతుడైనటువంటి శివుని యొక్క లీలా విశేషమే. అందుకే అంటాం, శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శిఖారాయ నమో నమః. శివుడు మంగళప్రదుడు, లోకమును క్షేమం కోరడం కోసమే, లోక కళ్యాణం కోసమే వారి యొక్క కార్యములన్నీ కూడా ఉంటాయని తెలుసుకోవాలి. ఆ శివుని యొక్క లీలా విశేషమది. ఆ ప్రభువు అనేక విధములైనటువంటి లీలలను చేస్తూ ఉంటారు. స్వతంత్రుడు, నిర్వికారుడు అనేటువంటి ఆ పరమేశ్వరుడు. అలాగే సతీదేవి కూడా స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి అని లలితా సహస్రనామంలో చెప్పినట్టుగా ఆవిడ కూడా సర్వస్వతంత్రురాలు. అలా లేకపోయినట్లయితే అట్టి పని చేయడానికి ఎవరు సమర్థులవుతారు? పరమేశ్వరుడు శివుడే కాబట్టి ఆయనే పరమాత్ముడు, పరబ్రహ్మ స్వరూపుడు, అర్ధనారీశ్వరుడు, వారే ప్రకృతి పురుషుడు. ఒకనాటి విషయం నీకు చెబుతున్నాను విను. మూడు లోకముల యందు కూడా విహరించు ఉన్నటువంటి లీలా విశారదుడు ఆ భగవంతుడైనటువంటి రుద్రుడు సతీదేవితో కలిసి వృషభ వాహనారూఢుడై, అనగా వృషభ వాహనాన్ని అధిరోహించి ఈ భూతలం మీద, ఈ భూమి మీద విహరిస్తూ ఉన్నాడు. అలా భ్రమణం చేస్తూ ఆ స్వామి ఈ భూమండలం యందు ఉండేటువంటి ఆ దండకారణ్యాన్ని ప్రవేశించాడు. ఆ దండకారణ్యంలో లక్ష్మణమూర్తి సహితుడైనటువంటి సాక్షాత్ ఆదిశేషుని స్వరూపుడైనటువంటి ఆ లక్ష్మణుడు, ఆ లక్ష్మణుడితో కూడుకున్నటువంటి ఆ శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి భగవంతుడైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తిని చూచాడు. ఆ స్వామి అనగా శ్రీరామచంద్రుడు రావణుని ద్వారా కపటంతో, మాయ చేత, మాయ లేడి చేత, యుక్తి చేత హరించబడినటువంటి తన భార్య అయినటువంటి సీతాదేవిని వెతుకుతూ వెళ్తూ ఉన్నాడు. అలా వెతుకుతూ ఉండేటువంటి ఆ సీత, ఆయన అంటున్నాడు, ఓ సీత అని పలుకుతూ ఆయన ఆమె పేరును బిగ్గరగా పిలుస్తూ అన్ని చోట్ల కూడా వెతుకుతూ రోధిస్తూ సామాన్య మానవుడిగా ఆయన యొక్క క్రియలన్నీ ఉన్నాయి. అప్పుడు ఆయన యొక్క మనస్సు విరహావేశంతో ఆవరింపబడి ఉంది. అలా సూర్యుడి యొక్క వంశంలో సప్తాశ్వరథమారూఢం ప్రతండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్య వంశమును జన్మించినటువంటి వాడు వీరభూపాలుడు, దశరథనందనుడు, భరతాగ్రజుడు శ్రీరామచంద్రుడు ఆనందరహితుడై లక్ష్మణమూర్తితో కూడి వనములన్నీ కూడా తిరుగుతున్నాడు. ఆయన యొక్క దేహకాంతి వెలవెలబోతోంది. ఆ సమయంలో ఉదార చేతస్కుడు, పూర్ణ కాముడు, భగవంతుడైనటువంటి ఆ శివుడు మిక్కిలి ప్రసన్నతతో ఆయనకు నమస్కరించాడు. జయ జయ ధ్వనులు చేస్తూ వేరొక దిశగా వెళ్ళాడు. భక్తవత్సలుడైనటువంటి శంకరుడు శ్రీరాముని ఎదుట తనను ఏమాత్రం కూడా ప్రకటించుకోలేదు. అలా భగవంతుడైనటువంటి శివుని యొక్క మాయ, ఆ మాయ చేత ఆవహించబడినటువంటి ఆ లీలను చూచి ఆ సతీదేవి మిగులు ఆశ్చర్యాన్ని చెందింది. అప్పుడు ఆమె ఆ స్వామి యొక్క మాయకు వసురాలి ఆయనతో ఇలా అంటోంది సతీదేవి, ఓ దేవదేవా సర్వేశ్వరా, బ్రహ్మా విష్ణు మొదలైనటువంటి దేవతలు మిమ్మల్ని సదా సేవిస్తూ ఉంటారు. మీరు అందరి యొక్క ప్రణామములు అందుకోవడానికి యోగ్యులైనటువంటి వారు. అందరినూ కూడా సర్వదా మీకు సేవ చేస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి. వేద వేదాంత శాస్త్రముల ద్వారా యత్నించి ఎవరైతే విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారో వారే యోగ్యులు, నిర్వికారులు, పరమ ప్రభువులు అనేటువంటి వారు మీరే. కాబట్టి ఓ నాథ, ఈ ఇరువురు పురుషులు కూడా ఎవరు? వీరు తమ యొక్క ఆకృతితో విరహ వ్యధ చేత వ్యాకులురై ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నారు అని ఆ సతీదేవి ఆ పరమేశ్వరుని ప్రశ్నించింది. అలా ప్రశ్నించగా మరి ఏమిటి ఈ లక్ష్మణమూర్తి రామచంద్రమూర్తి ఇరువురు కూడా ఈ ధనుర్బాణములను చేపట్టి అడవుల్లో తిరుగుతూ ఉన్నారు, దుఃఖాన్ని అనుభవిస్తూ దీనులుగా కనపడుతున్నారు, దీనులై ఉన్నారు. ఇరువురిలోనూ కూడా జ్యేష్ఠుని యొక్క అంగకాంతి నీల కమలంబల వలె శ్యామలమై ఉన్నది. అలా అతన్ని చూసి మీరు ఏ కారణమున ఎందుచేత ఆనందభరితులవుతున్నారు? మీ మనస్సు ఎందు మిక్కిలి ప్రసన్నమైంది?
మీరు కూడా భక్తుని వలె ఎందుకు వినమ్రులయ్యారు? ఓ స్వామి, కళ్యాణప్రదుడమైనటువంటి శివ, మీరు నా సందేహములు వినండి. ఓ ప్రభు, సేవ్యుడైనటువంటి స్వామి తన సేవకునకు ప్రణామం చేయడం ఉచితం అనిపించుకోదు అని ఆ సతీదేవి ఆ పరమేశ్వరుడితో ఈ విధంగా అన్నది అని తెలియజేస్తూ ఈ రోజున అలా చెప్పగా అటువంటి తరగతి యొక్క అంశములను మనం వచ్చేటువంటి రోజున తెలుసుకుంటామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.